చిన్నబాబు, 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 అమ్మగారు వెళ్ళిపోతున్నారు. అవును, ఇల్లు వదిలిపోతున్నారు, చిన్నమ్మని తీసుకెళ్ళిపోతున్నారు.
ఎక్కడికి వెళ్తుంది? నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతుంది?
వెళ్ళిపోతుంది.
ఒరే, అతి దగ్గరగా ఉన్న ప్రేమ అప్పుడప్పుడు కొంత దూరాన్ని కోరుకుంటుంది. ఎందుకో తెలుసా?
ఎందుకు?
మళ్ళీ ఇంత బలాన్ని ఆయుష్ని పుంజుకుని రావడానికి, మరింత దగ్గర కావడానికి. ఎంత వింత ప్రేమో తెలుసా? సర్వం నీదేనంటుంది, ఆ నీవు సర్వం నాదంటుంది.
ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది, ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది. సర్వం నీదేనంటుంది, సర్వం నీదేనంటుంది, ఆ నీవు సర్వం నాదంటుంది. ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది. నీవు ఉండే వరకునే నీడ ఉంటుంది, నీవు ఉండే వరకునే నీడ ఉంటుంది. నిన్ను నీకు గుర్తు చేస్తూ తరుముతుంటుంది, తరుముకొచ్చే తలపులేవి తలుపు మూస్తే ఆగవు, తరుముకొచ్చే తలపులేవి తలుపు మూస్తే ఆగవు. మరువలేని మనసులోతులు తిరగతోడక మానవు. ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది, ఎంత వింత ప్రేమ ఇది. ఆడుకుందుకు బొమ్మ నిమ్మని పోరు పెడుతూ ఆడుకుందుకు బొమ్మ నిమ్మని పోరు పెడుతుంది. ఇవ్వగానే అదో ఆటగా, ఇవ్వగానే అదో ఆటగా పగలగొడుతుంది. ముక్కలన్నీ అతికి బొమ్మను చేయమంటుంది. పాప వంటిది పిచ్చి ప్రేమ, పసి పాప వంటిది పిచ్చి ప్రేమ, నవ్వు వస్తుంది. ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది. సర్వం నీదేనంటుంది, సర్వం నీదేనంటుంది, ఆ నీవు సర్వం నాదంటుంది. ఎంత వింత ప్రేమ ఇది, ఎంత మంది బాధ ఇది, ఎంత వింత ప్రేమ ఇది.
బాబా బాబా, ఏమిటి మీరు ఊరికి గుచ్చి గుచ్చి అడుగుతారు? నాకు మిమ్మల్ని చూడాలనిపించకూడదా? నేను ఇక్కడికి రాకూడదా? ఏదో పుట్టిల్లు మిమ్మల్ని అంతా చూడాలని ఆశపడి వచ్చాను. మీకు ఇష్టం లేదంటే చెప్పండి, నేను వెళ్ళిపోతాను.
నువ్వు రాకూడదని కాదమ్మా, నా Muddula Mogudu నా Muddula Mogudu అని నీ స్నేహితురాలందరి దగ్గర ఘనంగా చెప్పుకుంటున్నావుగా, మరి ఆ Muddula Mogudu నీతో పాటు ఇక్కడికి ఎందుకు రాలేదా అని చిన్న సందేహం.
మీకు నన్ను చూస్తే ఎగతాళిగా ఉంది కదా.
అది అదే అదేమిటంటే ఇదంటావు.
మరి ఇంకేమిటి, ఆయన నా ముద్దుల మొగుడే, అందుకని కొంగును ముడేసుకుని తిరుగుతానంటే ఆయన ఒప్పుకుంటారా? పైగా ఆయన తీరికే లేదు, ఒకటే పని.
చిన్నబాబు ఏం చేస్తున్నావు? ఒళ్ళు ఇలా కాలిపోతుంది.
కాలిపోవడానికి ఇంకా టైం ఉందిలే.
ఏం మాటలు చిన్నబాబు ఇది? డాక్టర్ని పిలుచుకొస్తానంటే అది వద్దంటున్నావు, పోనీ సరళమ్మ గారి ఇంటికి పోతామంటే వద్దంటున్నావు, మనిషి లేకుండా మందు లేకుండా ఏం కావాలని?
ఒరేయ్, నువ్వు ఉన్నావు కదరా మనిషి.
ఆహా, పెద్ద నువ్వు నన్ను మనిషిగా చూస్తున్నావా? మందిస్తే తీసుకుంటున్నావా, గంజిస్తే తాగుతున్నావా? అలాంటప్పుడు నేను ఎందుకుంటాను ఇక్కడ? నేను ఎవరిని? నాకు ఇంట్లో ఏం చోటుందని?
ఒరేయ్, నువ్వు కూడా దుర్గలాగానే మాట్లాడుతున్నావురా.
అయ్యో అయ్యో, ఇప్పుడే అర్థమవుతుంది ఆమె బాధ ఏమిటో. చిన్నబాబు, నువ్వు ఏమనుకున్నా సరే నీలాంటి మొండి వాడి దగ్గర ఎవరు వచ్చినా అలాగే అయిపోతారు.
కాదురా, పైకి అలా కనిపించిన ప్రేమ ఉన్నవాళ్ళు ఎవరైనా అలాగే ఉంటారు. అందుకే అన్నాను, ఎంత వింత ప్రేమ ఇది, ఎంతమంది బాధ ఇది.
చిన్నబాబు, ఈ ప్రేమ గీమ ఏమీ నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం ఖాయం, ఒక్క క్షణం నేను ఈ ఇంట్లో ఉండను. పనికిరాని మనిషి ఉండి ఏ లాభం? అమ్మగారికి కన్నవారి ఇల్లు ఉంది, వెళ్ళింది. ఆ వీడెక్కడ వెళ్తాడు? వీడెవరు ఉన్నారు? చెరువు గుట్టుకు వెళ్తాడా? అన్ని ధైర్యం నా దగ్గర నేను పోతాను. ఎక్కడ వెళ్ళాలనో అది నాకు తెలుసు, చూపిస్తాను చూపిస్తాను.
అన్నయ్య, అన్నయ్య,
సరళ, ఏమిటమ్మా ఇలా వచ్చావు?
ఏమన్నయ్యా, మేమంతా చచ్చామనుకున్నావా?
అమ్మా, ఎందుకమ్మా నా మీద అందుకో?
మరేమిటి ఇంత సుస్థి చేస్తే మాకు కబురు చేయకపోగా సింహం వెళ్ళి చెప్తానంటే వద్దని ఒట్టు వేయించుకున్నావట. ఏ, మేమంతా కాని వాళ్ళమైపోయావా?
నీకంటే కావలసిన వాళ్ళు ఎవరున్నారు?
ఆ అభిమానం మాటల్లో కాదు, చేతల్లో ఉండాలి. సింహం, అన్నీ బట్టలు సర్ది ట్యాక్సీలో పెట్టు. రానయ్యా,
ఎక్కడికమ్మా?
మా ఇంటికి రావడం ఇష్టం లేకపోతే నర్సింగ్ హోమ్కి తీసుకెళ్తాను.
ఒక్క దొగ్గలోనే చూశాను ఈ కోపం. ప్రేమ ఉన్న చోటల్లా కోపం ఉంటుంది.
అంత ప్రేమ ఉండేనా నిన్ను ఈ స్థితిలో వదిలి వెళ్ళింది?
పొరపాటమ్మా, తను వెళ్లే ముందు నేను బాగానే ఉన్నాను. నేను బాగోలేకపోతే వదిలి వెళ్ళేదా?
రెడీ అమ్మా?
పదన్నయ్యా, పద.
అమ్మా టాక్సీ రెడీ, సామాను కార్లు ఉంది, డ్రైవర్ దిక్కులు ఉన్నాడు, డ్రైవర్ స్టీరింగ్ దగ్గర ఉన్నాడు, సామాను కార్లు ఉంది. Thank you
సరే కానీ అక్కడ ఒక కవర్ పెట్టాను, అది పోస్టర్.
అమ్మా. శ్రీమతి దుర్గప్రసాద్ రాజ్య. ఏం నవ్వుతుంది ఆడపిల్ల? ఏ నడక, ఏ నడక, జారిపోయిందే. ఏమండి ఏమండి, మీది పడిపోయిందండి, ఆ ఆపిల్ పడిపోయిందండి.
ఓ అలాగా, thanks.
పర్వాలేదండి, మీకు అభ్యంతరం లేకపోతే ఈ బుట్ట నేను మోసుకొస్తాను ఇవ్వండి.
పర్వాలేదండి, నేనే మోసుకెళ్తాను.
అది కాదండి, అంత శ్రమ మీకెందుకండి, నేను మోసుకొస్తాను ఇవ్వండి. మీరు ఎటువైపు వెళ్ళాలి?
అటువైపు రండి.
అయితే నేను అటువైపే. ఏమండి ఆగిపోయారు?
ఇదే మా ఇల్లండి. అంత దూరం నుంచి శ్రమపడి ఈ బుట్ట మోసుకొచ్చినందుకు చాలా thanks అండి.
దీంట్లో ఏముందండి బరువు, కావాలంటే మిమ్మల్నే మోయగలను.
ఆ నన్ను మోసేవాళ్ళు వేరే ఉన్నారులేండి.
ఓ అంటే మీకు పెళ్లి అయిపోయిందనమాట. మీరు నా వదిన. పట్టండి మీ బుట్ట. ఛీ, మీ వెనక పడ్డానే, అంతా నా తల రా. ఇదొకటి పోస్ట్ చేయాలి. ఇక్కడ ఉందే.
చూడమ్మా, ఇంత ముదిరేదాకా ఏం చేస్తున్నారు?
ఎందుకు డాక్టర్ అలా భయపెట్టేస్తారు? నాకేం బాగానే ఉన్నాను.
<laughs> పేషెంట్స్కి ఆధైర్యమే పెద్ద మందు. చూడండి, ఈ ఎక్స్రేలు టెస్ట్లన్నీ కూడా అర్జెంటుగా చేయించాలి.
దుర్గా, నాతో నిజం చెప్పమ్మా, మీరేమన్నా దెబ్బలాడుకున్నారా?
అమ్మా, మీ అనుమానాలకి నేను సమాధానం చెప్పలేను. మేము ఎందుకు దెబ్బలాడుకోవాలి? మాకేం తక్కువైందని? చూడు, మొన్న నాకు నెక్లెస్ చేయించారు, పాపకు గాజులు కూడా చేయించారు.
అదంతా సరే అమ్మా, నువ్వు వచ్చి ఇన్నాళ్ళయింది, అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తర ముక్కైనా రాలేదే.
అబ్బే, అది ఆయన తప్పు కాదు. వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను. బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇదిగో ఇప్పుడే ఉత్తరం రాశాను.
ఏం రాశావు?
త్వరలోనే వచ్చేస్తానని రాశాను.
అదేమిటమ్మా, ఒకసారి ఆయన వచ్చి వెళ్ళమని రాయకూడదు?
నేను రమ్మని ఆయన రాలేరు. ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు, ఉండలేరు కూడా. అందుకే నేనే వెళదాం అనుకుంటున్నాను.
ఏమోనమ్మా, మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు. కన్నవాళ్ళం మాకంతకన్నా కావాల్సిందే ఉంది.
మీ వదిన ఉత్తరం రాసిందమ్మా.
ఏం రాసిందన్నయ్య వదిన?
ఏముంది, మామూలే. నేను ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా? ఉండిపోవాలనుకున్నారా? అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా? మీ ఉద్దేశం ఏమిటి? వెంటనే ఉత్తరం రాయండి. పిచ్చి, అసలు తను ఎవరు వెళ్ళమన్నారు, ఎవరు రావద్దన్నారు?
ఈ ఉక్రోషం అంతా ఏమిటో తెలుసా అన్నయ్య? ఆవేశంలో వెళ్ళిపోయింది. ఎంతకాలం ఉంటుంది ఆవేశం? ఇప్పుడు తిరిగి రావాలనుకుంటోంది. బహుశా చేతిలో డబ్బుండకపోవచ్చు. అక్కడ అమ్మా నాన్నల్ని అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డొచ్చుంటుంది.
అంతేనంటావా?
మా వదిన సంగతి నాకు బాగా తెలుసుగా. రైలు ఛార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పంపు, వచ్చేస్తుంది.
అలాగేనమ్మా, అయితే రేపే బయలుదేరతారు.
ఏమన్నయ్య అంత తొందర?
ఆవిడొచ్చి చిర్రు బుర్రు వెళ్ళడానికి నేను అక్కడ ఉండాలిగా అక్కడ.
భలేవాడు అన్నయ్య.